ఎల్లుండే మనకు తొలి ఏకాదశి, మర్చిపోకుండా ఏంటంటేనండి వేప చెట్టు దగ్గర ఇది పడేయండి. అలా పడేస్తే రెండు నిమిషాల్లో మీ దరిద్రం అంతా కూడా పోయి డబ్బు వస్తూనే ఉంటుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుందన్నమాట. ఎందుకంటే వేప చెట్టు దగ్గర ఇది పడేయటం వల్ల మంచి ఫలితాలను అయితే చూడగలుగుతారు. మనకుండే కష్టాలు పోగొట్టుకోవడానికి కూడా ఏంటంటే ఈ వేప చెట్టు పరిహారం అనేది పనిచేస్తుంది. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక తొలి ఏకాదశి మనకు ఆరవ తేదీ వస్తుంది కదా. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఆషాఢ శుద్ధ అంటే ఆషాఢ శుద్ధ మాసంలో మనకేంటంటే కనుక తొలి ఏకాదశి పండుగ అనేది వస్తుందన్నమాట. ఈ ఏకాదశి రోజున ఏంటంటే అనేక రకాల పరిహారాలు, విధి విధానాలను కూడా ఆచరిస్తూ ఉంటారు. ముందుగా మీరు ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని ఉతికిన వస్త్రాలు ధరించండి. తొలి ఏకాదశి తిథి రోజున ఎవరైతే పసుపు రంగులో ఉండే వస్త్రాలను ధరిస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక దైవానుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయని చెప్పొచ్చు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా వస్త్రాలు ధరిస్తే, కొత్తవి ధరిస్తే చాలా మంచిది. ఒకవేళ కొత్తవి అందుబాటులో లేకుంటే మనము నార్మల్గా ఈ రంగులో ఉండే బట్టలు ధరించుకోండి, సరిపోతుందన్నమాట. ఇల్లంతా కూడా శుభ్రం చేసుకున్న తర్వాత ఇంట్లో తప్పనిసరిగా పసుపు నీళ్లు చల్లుకోండి. మనకు తెలియని ఏదైనా దుష్టశక్తి ఉంటే అది బయటకు వెళ్ళిపోతుందన్నమాట. గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి, అంటే గుమ్మానికి తోరణా అంటే తోరణాకులు కట్టుకుని వాకిట్లో ముగ్గు పెట్టుకోవాలి, ఖచ్చితంగా పెట్టాలి. అలా పెట్టేసిన తర్వాత ఏంటంటే ఇంట్లో కూడా పసుపు నీళ్లు చల్లుకొని, ఇంకా మనం ఏంటంటే విష్ణు రూపం వెంకటేశ్వర స్వామి కాబట్టి వెంకటేశ్వర స్వామి పటం ముందు ఏంటంటే కనుక దీపం పెట్టుకోవటం, ఆవునేతితో దీపం పెడితే చాలా మంచిది. పిండి దీపం చేసుకుంటే ఇంకా మంచిది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మనము రెండు ఒత్తులతో కానీ నాలుగు ఒత్తులతో కానీ దీపారాధన చేసుకుంటే అదృష్టం పడుతుందని శాస్త్రాల్లో దీని ప్రస్తావన ఉందన్నమాట. దీపం పెట్టడం వల్ల ఐశ్వర్యం కూడా కలుగుతుంది. తొలి ఏకాదశి తిథి రోజున ఎవరైతే ఈ విధంగా ఏంటంటే కనుక దీపారాధన చేసుకుంటారో వాళ్లకు సకల శుభాలు చేకూరుతాయి. ఇలా దీపారాధన చేసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఖచ్చితంగా అండి కొబ్బరికాయ కొట్టండి, బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టండి. లేదంటే కనుక మనం పేలాల పిండి చేసుకుంటాం కదా, అది నైవేద్యంగా కూడా పెట్టవచ్చు. ఇంకా ఆ తర్వాత ఇంట్లో పూజ చేసుకొని మనం ఏంటంటే తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకుంటే మనకు అదృష్టం పడుతుంది, దురదృష్టం తొలగిపోతుంది. కాబట్టి ప్రయత్నించండి. ఇక ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించేసుకోండి. ఇంకా అనంతరం వచ్చేసి ఈ వేప చెట్టు దగ్గర పరిహారం చేయండి. భరించలేక కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు, భరించలేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. చాలా వరకు కూడా కష్టాల కూబిలో పడతారు, దరిద్రాలు పట్టి పీడిస్తూ ఉంటాయి, దరిద్రం వల్ల చాలా సఫర్ అయిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్లకు ఆదివారం తొలి ఏకాదశి వచ్చింది కదా, అంటే మనకు ఆదివారం ఏకాదశి రావటం చాలా విశేషం. అలానే ఆదివారం వేప చెట్టు దగ్గర ఇది పడేయటం కూడా చాలా విశేషం అని చెప్పొచ్చు. అంటే మనకుండే దురదృష్టం తొలగించుకొని అదృష్టాన్ని తెచ్చిపెట్టుకోవడానికి వేప చెట్టు అనేది మనకు చక్కగా పనిచేస్తుందండి. వేప చెట్టు వల్ల మనకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని తెలుసు కదా. వేప చెట్టు ఏంటంటే కనుక దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది. వేప చెట్టు దగ్గరే మన కుల దేవతలు, గ్రామ దేవతలు ఉంటూ ఉంటారు కదా. అందుకే మన హిందూ సాంప్రదాయ ప్రకారం కావచ్చు ఏంటంటే కనుక వేప చెట్టుకు చాలా ప్రాధాన్యత ఇస్తాం కదండి. వేప చెట్టు అనేది ఏంటంటే అతీత శక్తివంతమైనదిగా నమ్ముతూ ఉంటాం కాబట్టి వేప చెట్టు దగ్గర కొన్ని విధి విధానాలను ఆచరించుకుంటూ పరిహారం చేస్తే దైవానుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. చాలా మందికి ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర పరిహారం చేసేసుకుని కూడా ఫలితాలు పొందినవారు ఉన్నారు. కొంతమంది ఏంటంటే వేప చెట్టు దగ్గర చేసుకుంటే ఏమొస్తుంది అన్నట్టుగా కూడా కొంతమంది అనుకుంటూ ఉంటారు. కానీ అలా మీరేంటంటే కనుక అవన్నీ డౌట్స్ పెట్టుకోకుండా ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఈరోజు మీరు అంటే ఈ పనినండి గుర్తుపెట్టుకోండి, రెండు గంటలు దాటిపోయిన తర్వాత చేసుకుంటే మీకు బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. ఉదయం పూట చేసుకుంటే పెద్దగా ఫలితం అయితే రాదు. కానీ ఏకాదశి తిథి రోజున రెండు దాటిపోయిన తర్వాత ఈ పరిహారాన్ని వేప చెట్టు దగ్గర ఎవరైతే చేస్తారో అలాంటి వాళ్లకు మంచి జరుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరేంటంటే కనుక ముందుగానే అండి రెండు యాలక్కాయలను తీసుకోండి. యాలకులు ఏంటంటే కనుక కష్టాన్ని తీర్చేంత శక్తి యాలకులకు ఉంటుందండి. యాలకులు దైవానికి ఇష్టమని చెబుతూ ఉంటాయి కొన్ని శాస్త్రాలు. యాలకులతో ఏది చేసుకున్నా కానీ మనకు బాగా అంటే కలిసి వస్తుందన్నమాట. అందుకే యాలక్కాయలను రెండింటిని తీసుకోండి. యాలకులు తీసుకుంటారు కదా, పుచ్చు లేకుండా చూసుకోండి, కొంచెం మంచిగుండే యాలకులను తీసుకోండి. అలా యాలకులను తీసేసుకొని ఎక్కడైతే వేప చెట్టు ఉంటుందో అక్కడికి వెళ్ళండి. వేప చెట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణ చెయ్యండి. ఒక రెండు లేదా ఐదు ప్రదక్షిణలు చెయ్యండి. అలా చేసేసిన తర్వాత నమస్కారం చేసుకోండి. అంటే మనం చేతులు జోడించి నమస్కారం చెప్పకపోయినా పర్వాలేదు, మనసులో నమస్కారం అని చెప్పుకున్నా సరేనండి, ఆ వృక్షం ఏంటంటే గనక వింటుంది మన మనసు మాట. ఏంటంటే గనక ఆ వృక్షము గమనించుకుంటుందనమాట. ఇలా చెప్పేసుకున్న తర్వాత ఇంకా మీరు ఏం చేయండి అంటే కనుక కొంచెం సేపు అండి, రెండు నిమిషాల పాటు అక్కడే కూర్చోండి వీళ్ళుంటే. లేదు మాకంత వీలనుకుంటే కనుక అక్కడే నించొని మీ బాధ ఏదైతే ఉంటుందో, మీ కష్టము, దరిద్రము, ఇబ్బంది, అలానే కాకుండా పూర్వకర్మ శాపాలు, పాపాలు, గ్రహదోషాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి, జన్మల దరిద్రాలు ఇవన్నీ కూడా పట్టి పీడిస్తూ ఉంటాయి. వీటి వల్ల ఏంటంటే కనుక సఫర్ అయిపోతూ ఉంటారు కదా. అలా సఫర్ కాకుండా ఏంటంటే కనుక మీకుండే సమస్య అంతా కూడా చెప్పుకోండి. ఇలా చెప్పేసిన తర్వాత అనంతరం మీరు ఏం చేయండి అంటే కనుక ఆ యాలకులు తీసుకెళ్తారు కదా, చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకొని మీరు అంటే మాకు మంచి జరగాలి, మంచి ఫలితాలు రావాలి అన్నట్టుగా చెప్పేసుకుని ఆ వేప చెట్టు దగ్గర ఏంటంటే కనుక రెండు యాలక్కాయలను వేసేసి వెనక్కి తిరిగి చూడకూడదు. ఏ పరిహారం చేసినా ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, వెనక్కి తిరిగి చూస్తే పెద్దగా ఫలితం అనేది రాదండి. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కనుక పడేసిన తర్వాత అది ఎలా పడ్డదో, ఎలా ఉందో, అక్కడ ఉందో లేదో, తీసుకెళ్లారో లేదో అన్నట్టుగా కొన్ని ఏంటంటే కనుక డౌట్స్ ఉంటాయి. మనకుండే డౌట్స్ వల్లనే మనం చేసుకునే పరిహారాలు పెద్దగా మనకు అనుకూలించవన్నమాట. అందుకే వెనక్కి తిరిగి చూడకుండా అక్కడ యాలకులు పడేసి మీరు ఇంకా గమ్మున ఇంటికి వచ్చేయండి, సరిపోతుందన్నమాట. ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే మీరే ఆశ్చర్యపోతారండి. కష్టాలు ఒకటేసారి పోతాయని చెప్పట్లేదు, కానీ కొంచెం ఏంటంటే కనుక ఆ కష్టాల నుంచి మీకు ఏంటంటే మంచి జరుగుతుందన్నమాట. మంచి ఫలితాలను మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. చిన్న పరిహారమే కాకపోతే దీనివల్ల ప్రయోజనంతో పాటు మీకు మంచి మేలు కూడా చేకూరుతుంది. కాబట్టి ఖచ్చితంగా అండి పరిహారం అనేది చేసుకోండి. ఆదివారం అంటే తొలి ఏకాదశి వస్తుంది కాబట్టి ఈరోజు తిదివార నక్షత్రం కూడా బాగుంది. అలానే కాకుండా మనం మంచి ఫలితాలను పొందటానికి రెండు గంటల తర్వాత సమయం ఏదైతే ఉంటుందో అది మనకు అనుకూలిస్తుందని కూడా శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఆ సమస్య ఈ సమస్య అని కాకుండా ఏ సమస్య నుంచైనా సరే మీరు విముక్తి కలిగించుకోవాలి, ఏ సమస్య నుంచి అయినా సరే బయటపడాలను మాత్రం యాలకులతో ఏంటంటే కనుక ఈ పరిహారం అనేది ఖచ్చితంగా చేసుకోండి. యాలకులు ఏంటంటే కనుకనండి మంచి ఫలితాలను తెచ్చిపెట్టి కష్టంతో పాటు మనకుండే బాధను కూడా తీసేస్తాయన్నమాట. అద్భుతమైన రిజల్ట్ని ఇవ్వటానికైతే యాలకాయలు పనిచేస్తాయి. కాబట్టి ఈ విధంగా ఏంటంటే ప్రయత్నించుకోండి, తప్పకుండా మార్పుని చూస్తారు. ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు కూడా చేకూరుతాయి.
ఏకాదశికి సరి సమానమైన పరిహారము, అలానే కాకుండా పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం కాబట్టి ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ఇంకొకటండి, ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం చేసుకోండి. దీనివల్ల ఏంటంటే కనుక మీకు మంచి మేలు చేకూరుతుందండి. అద్భుతం అంటే అద్భుతం చూస్తారనమాట. నార్మల్గా తొలి ఏకాదశి అనేది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కదండి. అంటే తొలి పండగగా పరిగణిస్తారు తొలి ఏకాదశి. ఈ ఏకాదశిని ఏంటంటే కనుక మనం అంటే చా ఉపవాసం ఉండటం, అలానే కాకుండా ఇలా మనం ఏంటంటే కనుక ఇంట్లో దీపం పెట్టడం, రెండు పూటలు కూడా పూజ చేసుకోవటం, ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటామండి. వాటికి తగ్గట్టుగా కొన్ని పరిహారాలు చేసుకోవటం వల్ల కూడా మనకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీరు ఈ విధంగా ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. నార్మల్గా ఇంట్లో మనం పూజ చేసుకున్న తర్వాత ఏం చేస్తామంటే కనుక దగ్గరలో ఉండే ఆలయాలకు వెళ్తాము. అంటే వెంకటేశ్వర స్వామి ఆలయాలకు, విష్ణు రూపంగా భావించుకునే ఆలయాలకు మనం వెళ్తూ ఉంటాం కదండి. అక్కడికి వెళ్ళే ముందు ఏంటంటే కనుక ఈ విధంగా పరిహారం చేసుకోండి. మీరు ఏదైతే కోరుకుంటారో అది ఖచ్చితంగా జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. కొంతమంది ఏంటంటే కనుక భూలాభం కలగాలని కోరుకుంటారండి. ఏదైనా సరేనండి, మాకు భూమి అంటే ఇలా భూమి కొనాలనుకుంటున్నాం, కొనలేకపోతున్నాం, ఇల్లు కొనాలనుకుంటున్నాం, కొనలేకపోతున్నాం, అసలు ఏది కూడా జరగటం లేదు, ఏదనుకున్నా కానీ మాకు అవ్వనే అవ్వదండి, ఎందుకో మాకు ఇలా ఉంటూ ఉంటుందని బాధపడతారు కదండి. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక ఒక తమలపాకు కానీ మందారాకు కానీ ఏదైనా సరే తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా చేయండి. అంటే వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా మనం చేసుకోవచ్చు. అంటే ఆలయం ప్రాంగణంలో, ఆలయం దగ్గరలో అండి, ఎక్కడ చేసినా కానీ మనకు ఫలితం వస్తుందన్నమాట. మీరు మందారాకుని తీసుకోవచ్చు, రావి ఆకుని తీసుకోవచ్చు, అలానే కాకుండా ఏంటంటే కనుక తమలపాకుని కూడా తీసుకోవచ్చు. తమలపాకుని తీసుకున్నా ఏ ఆకుని తీసుకున్నా ఆకు మీద ఖచ్చితంగా బొట్టు పెట్టాలి. బొట్టు పెడితేనే ఏంటంటే కనుక అది పరిహారానికి పనిచేస్తుందని అర్థం అనమాట. మనం చేసే పరిహారానికి అది ఖచ్చితంగా రిజల్ట్ని తెచ్చి పెడుతుందని మనకు ఆ బొట్టు ద్వారానే తెలుస్తుంది. కాబట్టి కుంకుమతో బొట్టు పెట్టండి, ఆకును తీసుకోండి. అంటే ఇంట్లో పూజ చేసుకుని దీపం పెట్టుకుని అదంతా కూడా అయిపోతూ ఉంటుంది కదండి. అయిపోయిన తర్వాత ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర కూడా పరిహారం చేసుకున్న తర్వాత ఏంటంటే ఈ పరిహారం కూడా చేసుకోండి. అంటే ఒకే రోజు ఇన్ని కూడా చేసుకోవచ్చు అండి అంటే కనుక చేయొచ్చు, ఏం కాదు. ఎందుకంటే ఎక్కడిదక్కడ చేస్తాం కాబట్టి మనకేం పెద్దగా ఎఫెక్ట్ అనేది పడదు, ఖచ్చితంగా సిద్ధిస్తాయండి. ఇందులో ఇంకా సందేహం అనేది ఉండదన్నమాట. కొంతమందికి ఉంటాయి కదా అనుమానాలు, వస్తాయో రావో, ఈ పరిహారాలన్నీ కూడా పనిచేస్తాయో లేదో అన్నట్టుగా. అలా ఏం పెట్టుకోకండి మనసులో ఏంటంటే కనుక అలాంటి డౌట్స్ని పెట్టుకోకండి. ఆ తర్వాత ఇప్పుడు చెప్తున్నాం కదా ఈ పరిహారం అనమాట. ఇలా తమలపాకు అయితే అందరికి అందుబాటులో ఉంటుంది, అందరి ఇళ్ళలో ఉంటుంది కాబట్టి ఒక తమలపాకును తీసుకోండి. తీసుకుని తుడిచి దానికి బొట్టు పెట్టండి. నార్మల్గా ఏంటంటే కనుక చాలా మంది కూడా అండి ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవ్వాలి అది ఇది అనుకుంటూ కొన్ని డబ్బులు ఎత్తి పెట్టుకుంటారు. అలా ఎత్తి పెట్టుకొని ఏంటంటే కనుక ఏదైనా సరే భూమి కొనాలి, లేదంటే కనుక భూజాగా కొనుక్కోవాలి, అంటే పొలం కొనాలనుకుంటున్నాం, అలానే కాకుండా ఇల్లు కొనాలనుకుంటున్నామండి, ఇల్లు కట్టామండి, మధ్యలోనే ఆగిపోయింది, ఆ పని కూడా జరగట్లేదు, మేము ఒక దగ్గర అంటే డబ్బు తీసుకున్నామండి అప్పుగా, అది కూడా జరగట్లేదండి, ఇద్దామంటే అసలు కలిసి రావటం లేదు, ఈ యొక్క అంటే భూమి అమ్మి అయినా సరే ఆ డబ్బుని కట్టాలనుకుంటున్నా అయినా కానీ కట్టలేదు అన్నట్టుగా బాధపడతారు కదా. అలాంటి వాళ్లకు ఇన్ని సమస్యలకు ఏంటంటే కనుక ఈ యొక్క తమలపాకండి సమాధానం చెప్తుందని చెప్పొచ్చు. చాలా చిన్న పరిహారం అండి, ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు మంచి రోజు కాబట్టి ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే కనుక మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగిపోతుంది. మధ్యలోనే ఇల్లు కట్టి ఆపేసి మీకు డబ్బు రాక ఇబ్బంది పడుతున్నట్టయితే ఈ పరిహారం చేసిన తర్వాత ఏదో ఒక రూపంలో డబ్బు మీ దగ్గరికి వస్తుంది, దైవానుగ్రహం కలుగుతుంది. ఖచ్చితంగా ఏంటంటే కనుక మీరు మళ్ళీ తిరిగి ఆ ఇంటిని ప్రారంభించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. తిరిగి ఆ ఇంటిని మీరేంటంటే కనుక మళ్ళీ అంటే కన్స్ట్రక్షన్ చేసే అవకాశం ఉంటుంది. ఆగిపోయిన పని మళ్ళీ ఏంటంటే కనుక మళ్ళీ మళ్ళీ చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. అదే భూలాభం కలగాలంటే కనుక మీకు తగ్గట్టుగా అంటే మీ స్తోమతకు తగ్గట్టుగా మీరు భూలాభం కలగటం కానీ, ఫ్లాట్ కొనటం కానీ, బిజినెస్ చేయటం కానీ, అప్పుని తీర్చుకోవటం కానీ, ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలానే ఉంటాయి కదా. వాటి అన్ని పరంగా అండి. అంటే ఇక్కడ ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి, అన్నీ చేయమన్నారు కదండి అంటే కనుక అన్నీ కలిపి చేయకూడదు. మీకు ఇప్పుడు ఏది ముఖ్యమో ఏది అవసరమో దానికి తగ్గట్టుగా పరిహారం చేస్తే ఫలితం వస్తుంది. కానీ ఏది పడితే అది చేస్తే మాత్రం ఫలితం అయితే రాదు. ఇది కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోండి. అందుకే తమలపాకును తీసుకొని బొట్టు పెట్టి దాంట్లో ఏంటంటే కనుక మనమండి ముఖ్యంగా గోధుమలు ఉంటాయి కదా, గోధుమలు మనందరికీ తెలిసిందే. ఒకటే స్పూన్ గోధుమలు తీసుకోండి, ఎక్కువగా ఏం అవసరం లేదనమాట. ఈ పరిహారానికి ఒక స్పూన్ గోధుమలు. మీరు అనుకోవచ్చు గోధుమల వల్ల ఇవన్నీ కూడా సాధ్యమవుతాయి అంటే కనుక ఖచ్చితంగా సాధ్యమవుతాయి. ఎందుకు కావండి, తప్పనిసరిగా ఏంటంటే కనుక సాధ్యమవుతాయి అన్నమాట. అందుకే గోధుమలు తీసుకోండి. గోధుమలు తీసుకున్న తర్వాత ఒక స్పూన్ అన్ని తమలపాకు మీద పోసేసి అందులో ఏంటంటే కనుక చిన్న బెల్లం ముక్కని పెట్టండి. అలా పెట్టిన తర్వాత ఏంటంటే కనుక గుడి ప్రాంగణం, ఏ గుడైనా పర్వాలేదు, ఏ ఆలయం అంటే ఆలయమైనా పర్వాలేదు, వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంటే అక్కడికి వెళ్ళండి. అది లేకపోతే ఆంజనేయ స్వామి ఆలయం, ప్రతి ఊర్లలో ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది కదా, ఆ ప్రాంగణంలో అంటే ఎవరు చూడకుండా పెట్టేయండి. ఇంకా మేము గుళ్ళకు వెళ్ళలేమండి, మాకు దగ్గరలో గుళ్ళు లేవండి అనుకుంటే మాత్రం మీరేంటంటే కనుక తమలపాకుతో సహా ఈ యొక్క గోధుమలు బెల్లం రెండు కలిపాం కదా, కలిపిన వాటిని తీసుకెళ్ళి ఆవు దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకొని ఆవుకు కూడా పెట్టొచ్చు. అలా పెట్టడం వల్ల ఖచ్చితంగా మార్పుని చూస్తారండి. మార్పుని చూసి మీరు ఏంటంటే కనుక ఆశ్చర్యపోతారండి. ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఇలా కలిపి మనం ఏంటంటే కనుక ఆవుకు పెడితే మంచి జరుగుతుంది. మంచి ఫలితాలతో పాటు మనం కోరుకున్నది తప్పనిసరిగా జరుగుతుందన్నమాట. అంటే మంచి జరగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఏదైతే మనం గట్టిగా సంకల్పం చెప్పుకొని పరిహారం చేసుకున్నామో అలాంటివన్నీ కూడా తప్పక జరుగుతాయి. కానీ ఒకటే కోరుకోవాలి, పది కోరుకుంటే మీరు ఏది కోరుకున్నా జరగదనమాట. అందుకే పది కోరుకోకండి, ఒకటి మీకు ఏదైతే ఇంపార్టెంట్ ఉంటుందో, మీరు ఏదైతే కోరుకోవాలనుకుంటూ అంటే అవ్వాలనుకుంటున్నారో అది మాత్రమే కొనుక్కొని ఏంటంటే కనుక ఈ విధంగా పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. చిన్న పరిహారమే, కాకపోతే ఏంటంటే కనుక ఫలితం ఎక్కువగా ఉంటుందన్నమాట. గుడి ప్రాంగణంలో పెడితే అక్కడ ఏంటంటే కనుక గుడి ప్రాంగణంలో వదిలేసి రండి. అలా వదిలేయటం వల్ల ఏమవుతుందంటే కనుక అక్కడికి వచ్చిన పిచ్చుకలు కావచ్చు, క్రిమి కీటకాలు ఇవన్నీ కూడా ఉంటాయి. బెల్లంగా అంటే చీమలు పడతాయి, గోధుమలు అంటే కనుక పిచ్చుకలు ఇలాంటివి తీసుకుంటాయి. ఇవి మూగజీవాలు కదండి, వీటికి ఆహారం పెడితే ఖచ్చితంగా అండి మనకు ఒక శాస్త్రంలో ఈ విధంగా వివరణ ఉందండి. ఎవరైతే అంటే మూగజీవాలకు ఆహారం పెడతారో అలాంటి వాళ్లకు పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. పరమశివుడి యొక్క అనుగ్రహమనే కాదు, సకల దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే మూగ జీవాలకు ఆహారం పెట్టిన వారికి ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా వారి జీవితం ఆనందమయంగా ఉంటుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అంటే మనం కావాలని ఏం పెట్టామో అక్కడ ఏంటంటే ఆకులో పెడితే అవి పిచ్చుకలు అవన్నీ తీసుకేసుకుంటాయి, బెల్లం అంటే కనుక చీమలు తినేస్తాయి. అలా పెడితే మంచిదన్నమాట. అదేంటంటే మనకు ఒక శక్తిని ప్రసాదించేసి మనం అనుకున్నది సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్పాన్ని నెరవేర్చడానికి ఈ పరిహారం అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుందన్నమాట.
ఇలా మీరు ఆచరించుకోండి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది చేయాలా, అందరికీ వేరే వేరుగా ఉంటుంటే కనుక వేరే వేరుగా ఉంటే మీకు కష్టాలు బాధలు ఇలాంటివి ఉంటే వేరే వేరుగా మీరు అనుకున్నట్టయితే వేరే వేరుగా చేసుకోవచ్చు. కానీ ఎవరిది వారే చేయాలి, అందరిది కలిపి కూడా ఒక దగ్గర చేయకూడదు. అలానే ఏంటంటే కనుక మనము ఒకటే దానికి పది సంకల్పాలు కూడా చెప్పుకోకూడదు. ఇప్పుడు మనము తమలపాకుని తీసుకుని దాంట్లో బెల్లం గోధుమలు పోసేసి ఏంటంటే కనుక ఇల్లు కట్టుకోవాలి, ఫ్లాట్ కొనాలి, అలానే మాకు అప్పులు తీరాలి, మాకు ఉద్యోగం రావాలి, ఇలా ఇన్ని చెప్పకూడదు అనమాట. అన్ని చెప్తే ఏమవుతుందంటే కనుక పని చేయదు కదండి పరిహారము. అందుకే అన్ని చెప్పకండి. ఏదైనా సింపుల్గా ఏంటంటే కనుక ఒకటే చెప్పుకోండి, గట్టిగా చెప్పండి. చెప్పేది కూడా ఏంటంటే గట్టిగా చెప్పండి. అలా చెప్పినప్పుడు ఏంటంటే కనుక గోధుమలండి, అందులో ఉండే పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా ఇవన్నీ తీసేసుకుంటాయి మనం చెప్పే సంకల్పాలన్నీ. గోధుమలు దానితో పాటు బెల్లం కూడా పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కాబట్టి అది కూడా ఏంటంటే కనుక పాజిటివ్గా మన మాటలన్నీ కూడా అది గమనించుకుంటుంది, గ్రహించుకుంటుంది. అలానే బెల్లం శుద్ధి అయినది, దైవానికి అంకితం చేయబడేది కాబట్టి బెల్లం వల్ల ఇంకా పర్ఫెక్ట్ పరిహారం అనేది మనకు చేకూరుతుందని చెప్పొచ్చు. చిన్న చిన్న పరిహారాలే పెద్దగా ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాలను మారుస్తాయి కాబట్టి తొలి ఏకాదశి తిథి రోజున ఖచ్చితంగా ఇలా తీసుకోండి. మీకు తమలపాకు ఆ సమయానికి దొరకకపోతే రావి ఆకుని కూడా తీసేసుకొని చేసుకోండి. అలానే ఏంటంటే కనుక మీరు అంటే మందారాకుని కూడా తీసుకోవచ్చు. తమలపాకుని తీసుకుంటే చాలా మంచిదనమాట. తమలపాకు బొట్టు పెడితే అది పరిహారానికి పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్. ఇంకా రిజల్ట్ రాని చోట కూడా రిజల్ట్ వచ్చేలాగా చేయటానికి ఈ తమలపాకు సహకరిస్తుంది కాబట్టి తమలపాకుని తీసుకోండి. మ్యాక్సిమం దొరకకపోతే వేరే ఆకులు తీసేసుకొని చేసేసుకోండి, సరిపోతుంది.